అందరికీ వందనాలండి. ఈ సమయం ఇచ్చిన అధ్యక్షుల వారికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో Christmas గురించి కొన్ని విషయాలు ధ్యానిద్దాం. మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనం చూసినట్లయితే, మత్తయి సువార్త 1వ అధ్యాయము 11వ వచనం, వారు ఆ నక్షత్రమును చూసి అత్యానంద భరితులై అని రాయబడి ఉంది. దీనికంటే ముందు ఇక్కడ 1వ అధ్యాయము 21వ వచనం చూసినట్లయితే, ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును, కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదురని. మెయిన్ గా మనం చూసుకుంటే Christmas అంటే, Christmas అనే పదం రెండు పదాల కలయికండి. క్రైస్ట్ మాస్, క్రైస్ట్ అంటే క్రీస్తు, మాస్ క్రీస్తును ఆరాధించుట. సుమారుగా 2000 సంవత్సరాల క్రితం యేసు ప్రభు వారు, సుమారుగా 2000 సంవత్సరాల క్రితం యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. ఎందుకు వచ్చారంటే మన పాపలమై ఉండగా, మనం దూరస్తులమై ఉండగా, శత్రువులై ఉండగా మనల్ని రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. ఆయన రాక వల్ల కాలం అనేది రెండు భాగాలు విభజింపబడిందండి. మొదటిది క్రీస్తు పూర్వం, ఆయన పుట్టిన తర్వాత క్రీస్తు శకంగా క్యాలెండర్ అనేది రెండు భాగాలుగా విడదీయబడింది. మన క్రీస్తు పుట్టిన రోజుని మనం Christmas గా జరుపుకున్నాం. ప్రపంచంలో అతి పెద్ద ఫెస్టివల్ గా ఈ Christmas ను జరుపుకుంటారు. కొన్ని పండుగలు కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితం అవుతాయి, కొన్ని రాష్ట్రాలకి, కొన్ని దేశాలకు మాత్రమే కొన్ని పండుగలు అనేవి పరిమితం అవుతాయి. కానీ ఈ Christmas అనే ప్రపంచవ్యాప్తంగా అతి గొప్పగా ఈ Christmas అనే పండుగ జరపబడుతుంది. ఎందుకంటే ఆయన పుట్టుక అనేది చాలా ప్రత్యేకం. అనేక మంది మనుషులుగా పుడతారు, చనిపోతారు. కానీ ఆయన చనిపోవడానికి ఈ లోకంలో పుట్టారు, చనిపోయారు, పుట్టారు, దేవుడు చనిపోయారు, తిరిగి పునరుద్ధానంగా తిరిగి లేచాడు. అయితే ప్రాముఖ్యంగా Christmas అనేది మనం ఏ రీతిగా జరుపుకోవాలనేది మనం చూద్దాం. మత్తయి సువార్తలోనే 2వ అధ్యాయము 11వ వచనంలో చూసినట్లయితే, వారు ఆ నక్షత్రము చూసి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణి బోళమును కానుకగా ఆయనకి సమర్పించి. మొదలుగా చూసినట్లయితే యేసు ప్రభు వారిని చూసి జ్ఞానులైన వారు సంతోషించారు. కాబట్టి మనం కూడా క్రీస్తుని బట్టి, ఆయన మాటలను బట్టి, ఆయన ప్రార్థనను బట్టి మనం సంతోషించేవారుగా ఉండాలి. మన సంతోషం లోక సంబంధమైనది కాకుండా ఆత్మ సంబంధమైనదిగా ఉండాలి. మన Christmas పండుగ కూడా మనం ఆచారంగా కాకుండా ఆత్మీయంగా జరుపుకోవాలి. మనం దేవుని బట్టి సంతోషించాలి, దేవుడు మనల్ని బట్టి సంతోషించాలి. అప్పుడు మాత్రమే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. కేవలం కొత్త బట్టలు, పిండి వంటలు, విందులు వినోదాలు నిమిత్తమే కాకోకుండా ప్రార్థనలు గడపడం, ఆత్మీయతతో గడపడం వలన మనం సంతోషించాలి. అప్పుడు దేవుడు మనల్ని బట్టి సంతోషించి మనల్ని ఆశీర్వదిస్తాడు. అదే వచనంలో మనం రెండోదిగా గమనించినట్లయితే, మొదట ఆనందించారు, రెండోదిగా సాగిలపడ్డారు. సాగిలపడడం అంటే తగ్గించుకోవడానికి గుర్తుగా ఉంది. కానీ ఈ దినాల్లో మనం తగ్గించుకోవడం చాలా కరువు అయిపోయింది. సేవకులకు తగ్గించుకోవాలి, దేవుడికి తగ్గించుకోవాలి, పెద్ద తగ్గించుకొని విధేయత కలిగి మనం ప్రవర్తించేవారిగా ఉండాలి. సామెతల గ్రంథం 3వ అధ్యాయము 34వ వచనంలో చూసినట్లయితే దీనుని ఎడల ఆయన దయ చూపును రాయబడింది. కాబట్టి మనం దీనత్వం కలిగి ఆయన దయ, కనికరం, ఆయన జాలి మనం చూపుతాడు కనుక మనం దీనత్వం కలిగి ఉండాలి. తను తాను తగ్గించుకున్నవాడు తగ్గించబడును, తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడునని సువార్తల్లో మనం చదువుతున్నాం. కాబట్టి మనం తగ్గించుకున్నవారుగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని హెచ్చించేవారిగా ఉన్నాడు. అదే రీతిగా మనం మత్తయి సువార్తలోనే అదే వచనంలో రెండో వచనం 2వ అధ్యాయం 11వ వచనంలో చూసినట్లయితే మొదటిగా వారు జ్ఞానులు ఆనందించారు, తర్వాత సాగిలపడ్డారు, మూడోదిగా చివరిలో చూసినట్లయితే సమర్పించారు. అయితే మనం దేవునికి ఏమి సమర్పించాలంటే చూద్దాం. సామెతల గ్రంథం 23వ అధ్యాయం 26వ వచనం చూసినట్లయితే, నా కుమారుడా నీ హృదయమును నాకిమ్ము. దేవుడికి మనం ఏం సమర్పించాలంటే మన హృదయాన్ని సమర్పించాలి. సమర్పించే ముందు మన హృదయము పవిత్రమై ఉండాలి, మంచిగా ఉండాలి, ఎటువంటి నిష్కళంకం లేకుండా పరిశుద్ధంగా ఉండాలి. ఒక వ్యక్తికి, ఒక అధికారికి మనం ఏమైనా విలువైన వస్తువు ఇస్తున్నామంటే అది చాలా పవిత్రంగా, విలువైనదిగా, గొప్పగా చెప్తాం. వస్తువు మాత్రమే ఆ అధికారికి ఇస్తాం. దేవుడు మనకి చాలా గొప్పవాడు, శక్తివంతుడు కనుక ఆయనకి మనం ఇచ్చేది కూడా సమర్పించడం అంటే ఇవ్వటం అండి. ఇచ్చేది కూడా జాగ్రత్తగా మన హృదయాన్ని పరిశుద్ధపరుచుకొని దేవుడికి ఇవ్వాలి. అదేవిధంగా రెండోది మన సమయాన్ని కూడా ఇవ్వాలి దేవుడికి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం చూసినట్లయితే, దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకోవచ్చు, అజ్ఞానం వల్ల కాక జ్ఞానము వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకోండి. మన సమయాన్ని కూడా దేవుని కోసం సమర్పించాలి. అనేక మంది తమ సమయాన్ని జ్ఞానం నేర్చుకోవడానికి మాత్రమే వెచ్చిస్తున్నారు, కానీ ఆ జ్ఞానాన్ని ఉపయోగించట్లేదు. ఈ లోక జ్ఞానం కోసం మాత్రమే వెచ్చిస్తున్నారు, ఈ లోక సంబంధమైన వాటి కోసమే తమ సమయాన్ని వెచ్చిస్తున్నారు. కానీ దేవుడి నుంచి వచ్చే జ్ఞానాన్ని మనం సంపాదించే వారిగా ఉండాలి. అజ్ఞానంలో కాదు జ్ఞానుల వలె, అంటే తెలివైన వారి వలె జాగ్రత్తగా తమ సమయాన్ని వినియోగించుకోవాలి. తిరిగి వెళ్ళిపోయిన సమయం తిరిగి రాదు కనుక ప్రతి సమయాన్ని, ప్రతి నిమిషాన్ని దేవుని పనికే, దేవుని సువార్త పనికే మనం వెచ్చించే వారిగా ఉండాలి. మూడవదిగా మనం చూసినట్లయితే సామెతల్లోను 3వ అధ్యాయము, సామెతల గ్రంథం 3వ అధ్యాయము 9వ వచనం చూసినట్లయితే, నీ రాబడి అంతట్లో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమునిచ్చి యెహోవాను కనపరచుము. మనము ఏం సమర్పించాలంటే మూడోదిగా మన ధనాన్ని దేవునికి సమర్పించేవారిగా ఉండాలి. అదే రీతిగా ఈ Christmas సందర్భాల్లో అనేక మంది మనం చూస్తూ ఉంటాం. బైబిల్ గ్రంథంలో దేవుడు మనకు చెప్తున్నాడు పేదలని, మన దిక్కులేని వారికి, దరిద్రులకి మన ధనాన్ని కొంత అయినా అని మనం వారికి వెచ్చించి వారికి సహాయం చేసేవారిగా మనం ఉండాలి. ఈ రీతిగా మనం Christmas వేడుకల్ని జరిపించినట్లయితే దేవుడు మన యందు ఎంతో సంతోషించి దేవుడు మనల్ని మత్తయి సువార్త 9వ అధ్యాయం 13వ వచనంలో చూసినట్లయితే, మత్తయి సువార్త 9వ అధ్యాయం 13వ వచనం చూసినట్లయితే, అయితే నేను పాపులను పిలువ వచ్చి తిని గాని నీతిమంతులను పిలువ రాలేదు గనుక కనికరమునే కోరుచున్నాను గాని బలిని కోరకున్నాను వాక్య భావం ఏమంటే మీరు వెళ్ళి నేర్చుకోండి అని చెప్పాను. దేవుడు ఎందుకు వచ్చాడంటే పాపులను రక్షించడానికి దేవుడు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి మనం కూడా మన జీవితంలో ఈ Christmas సందర్భంగా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మన దేవుని గురించి మనం సాక్ష్యం ఇచ్చేవారిగా ఉండాలి. సర్వసృష్టికి వెళ్ళి మీ సువార్తని ప్రకటించమని దేవుడు చెప్పాడు కనుక మనం ఈ Christmas సందర్భంగా దేవుని యొక్క జననం గురించి మనం సువార్త చెప్పేవారిగా ఉండాలి. అదేవిధంగా సువార్త అంటే జనన మరణ పునరుద్ధానం గురించి సువార్త అంటే అది. కాబట్టి యేసు ప్రభు యొక్క జననంతో పాటు మరణాన్ని పునరుద్ధానం కూడా గొప్ప చేసి మనం సర్వజనానికి సువార్త చెప్పేవారిగా ఉండాలి. దేవుడికి సువార్త చెప్పడం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఆత్మలో ఆయన వద్దకు రక్షించబడతారు కాబట్టి పాపంలో ఉన్న జనాలు, అన్యులు, అనేకమైన వ్యసనాలు ఉన్నవారు, దొంగలు చాలా మారుతారు. కాబట్టి మనం ఈ సందర్భంగా సువార్త కూడా ప్రకటించే వారిగా ఉండాలి. ఇటు రీతిగా చేసినట్లయితే దేవుడు మన యందు ఎంతో సంతోషించి దేవుడు మనల్ని ఆశీర్వదించే వారిగా ఉన్నారు. అటు కృప దేవుడు మనం అనుగ్రహించును గాక. ఈ సమయాన్ని అధ్యక్షుల వారికి అప్పగిస్తున్నాను.